Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చూడబోతున్నటువంటి మరొక అద్భుతమైన దేవాలయం ఏంటంటే నత్తా రామేశ్వరం అండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండేటటువంటి చాలామందికి ఇది తెలుసు, ఇప్పటికే చూసి ఉండవచ్చు. చూడని వారి కోసం ఒకసారి ఈ వీడియోస్ చూడండి. ఈ దేవాలయం అయితే మనకి పెనుమండ్ర అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమండ్ర గ్రామానికి చెందిందనమాట. సో ఈ గ్రామం యొక్క ప్రత్యేకత, దాని స్థల పురాణం అయితే ముందుగా మనం తెలుసుకుందాం. ఇక్కడ శ్రీరామమూర్తి స్వయంగా రెండుసార్లు దీన్ని దర్శనం చేసుకున్నారు. ఎలాగంటే ముందుగా ఆయన ఇక్కడ పరశురాముడు మొదటగా శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఆ శివలింగాన్ని వానర సమేతంగా శ్రీరాముడు వచ్చి దర్శనం చేసుకున్నారు. తరువాత ఎప్పుడైతే రావణ సంహారం చేసిన తర్వాత బ్రాహ్మణ హత్యాపాతకం దానికి అంటుకోకుండా ఉండడం కోసం కోటి శివలింగాలను శ్రీరామమూర్తి ప్రతిష్ఠించడం జరిగింది దేశవ్యాప్తంగా. అందులో ఇక్కడ కూడా ఒక శివలింగాన్ని తాను చేతులతో తాను స్వయంగా ప్రతిష్ఠించాలని ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని శివలింగాన్ని తీసుకురమ్మన్నారు. రమ్మన్నప్పుడు ఆయన తేవడం ఆలస్యం అవడం వల్ల స్వామివారు ఇక్కడ గోస్తనీ నదీ తీరంలో మధ్యలో ఉండేటటువంటి ఇసుకను నత్తలతో సహా తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై శ్రీరామమూర్తితో ఈ విధంగా అన్నారు, నీవు ఇక్కడ ప్రతిష్ఠ చేశావు కాబట్టి ఇది రామేశ్వరంగా ఈ దేవాలయం ప్రతిష్ఠ చెందుతుంది. ఇంకా ఇక్కడ నత్తలతో కూడినటువంటి ఇసుకతో ఈ శివలింగాన్ని తయారు చేశావు కాబట్టి ఈ ఊరికి నత్తా రామేశ్వరం అని ప్రసిద్ధి చెందుతుందని ఆయన అక్కడ వరం ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మరొక ప్రత్యేకత అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని స్వామివారు దర్శించుకున్నారని. దీని యొక్క చాలా విశిష్టత ఉంది ఈ ఒక్క పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగానికి. అది ఏమిటంటే ఈ శివలింగం 11 నెలల పాటు నీళ్ళల్లో ఉంటుంది. ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే దీనిలో నీళ్ళన్నింటిని తొలగించి పూజలు చేయడం ప్రారంభిస్తారన్నమాట. ఒక్క నెల మాత్రమే. అలా ఎందుకు అంటే పరశురాముడు క్షత్రియులందరినీ సంహరించిన తర్వాత ఆ పాప పరిహారార్థం ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. కానీ పరశురాముని యొక్క అగ్నికి హోత్రానికి చుట్టూ నీరు నిండిపోయింది. ఆయన ఈ నీరుని చూసి చాలా బాధపడ్డాడు. ఇలా నీటిలో నిండిపోయిన శివునికి ఏ విధంగా పూజలు చేయగలను అని బాధపడినప్పుడు శివుడు ప్రత్యక్షమై పరశురామునితో ఈ విధంగా అన్నారంట, నీవు బాధపడాల్సిన పని లేదు. 11 నెలల పాటు నీటిలో ఉన్న ఒక్క వైశాఖ మాసంలో మాత్రం నీ పూజలకు అనుకూలంగా ఇక్కడ నేను కనిపిస్తానని చెప్పేసి ఆయన వరం ఇచ్చారంట. ఇక్కడ ఉండేటటువంటి చరిత్ర సంబంధించిన బోర్డ్స్ కూడా మనకు క్లియర్గా కనిపిస్తాయి. స్వామివారి దర్శనాలు కూడా జరుగుతాయి. వైశాఖ మాసంలో ఇక్కడ చాలామంది వచ్చి దర్శనం చేసుకుని స్వామివారిని తరిస్తారు. ఇక్కడ పళ్ళరసాలతో స్వామివారిని అభిషేకిస్తే అనుకున్న ప్రతి ఒక్క సత్సంకల్పాలన్నీ కలుగుతాయి, నెరవేరుతాయని చెప్పేసి భక్తులు చాలా నమ్ముతారు. ఒక్క వైశాఖ మాసంలో కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళే కాదు, మిగిలిన పొరుగుల నుంచి కూడా వచ్చి చాలా బాగా దర్శించుకుంటారు. ఇది స్వయంగా రాముడి చేత రెండుసార్లు దర్శింపబడి స్వయంగా ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగాలు కాబట్టి ఇంత ప్రతిష్ఠ పొందగలిగింది. కాబట్టి వీలైనప్పుడల్లా ఎవరైనా కుదిరితే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇది మనకి భీమవరం నుంచి 25 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. దీని గుడి యొక్క మరొక విశిష్టత ఏంటంటే ఇక్కడ 7 కోట్ల మంది మునులు, సప్త ఋషులతో, దేవతలతో ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎవరు? పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం అనమాట. కాబట్టి దీన్ని కోటి లింగాల శివలింగం అని కూడా అంటారు దీన్ని ఇక్కడ. సో అందుకని ఖచ్చితంగా ఈ సెలవులు పూర్తయ్యేలోపు మీరు సకుటుంబంగా వెళ్ళి నత్తా రామేశ్వరంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఈ ఆలయానికి ఉన్న మరొక గొప్ప విశిష్టత ఏంటంటే, మనం వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, ఒక బ్రిడ్జిని ఇటు నుంచి అటు వెళ్తున్నారు కదా, ఆ బ్రిడ్జిని దాటితే అక్కడ ఇంకొక శివలింగం కనిపిస్తుంది. అదే లక్ష్మణ స్వామి చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం అనమాట. ఇక్కడ 3 శివలింగాలు ఒకే చోట ఉండటం వల్ల దీన్ని త్రిలింగ క్షేత్రం అని కూడా అంటారనమాట. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి ఈ దేవాలయాన్ని ఇక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండటం అనేది మనకు చాలా సంతోషకరమైన విషయం అండి. ఇది ఇటువంటి ఇంకా గొప్ప గొప్ప దేవాలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ గుడిని కనుక దర్శించుకుని ఉంటే కనుక మీ ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.